ప్రజలు ఏ విధంగా తీర్పిచ్చారో దాన్ని మనస్ఫూర్తిగా గౌరవించుకుంటూ నిజాయితీగా మంచి పరిపాలన అందించాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తీసుకున్న కొన్ని చర్యలు ఈ రాష్ట్ర ప్రజలకి మన భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ముందుకెళ్తున్నాం. అందులో భాగంగా ఎన్నికలప్పుడు మేము చేసిన వాగ్దానాలు కానివ్వండి, క్షేత్రస్థాయిలో పర్యటించినప్పుడు అనేక సందర్భాల్లో మాకు వచ్చిన సమాచారం, వివిధ సంఘాల నుంచి మాకు తెలిపిన కొన్ని సమస్యలు, వీటన్నిటిపైన కూడా సమగ్రంగా లోతుగా అధ్యయనం చేసుకుని ప్రభుత్వంలో మేము ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన అందించాలి, ప్రజలకి తద్వారా మేలు జరగాలనే ఒక ఏకైక లక్ష్యంతో ప్రతి అడుగు కూడా ముందుకేస్తా ఉన్నాం. ఆర్థికంగా ఈ 5 సంవత్సరాల్లో విధ్వంసం జరిగింది. రాష్ట్రంలో ఈరోజు ఎవరు ఊహించని పరిస్థితి రాష్ట్ర ప్రజలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రత్యేకంగా మా శాఖ గురించి నిన్న నేను చెప్పాను. 36,300 కోట్ల రూపాయలు అప్పులు చేసి 5 సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఖాళీ చేసింది. 36,300 కోట్ల రూపాయలు అప్పు చేసి చివరికి 1,600 కోట్ల రూపాయలు రైతు బకాయిలు అట్లానే వదిలేసి వెళ్ళిపోయారు. సో మీలో ఉన్న ఆవేదన మాకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో 21 రోజుల్లోనే పేమెంట్ చేయాలనే తపనతోటి మా శాఖ అధికారులు, యంత్రాంగం పనిచేసింది. చాలా వరకు మేము న్యాయం జరిగే విధంగా పనిచేసాం. 21 రోజులు దాటితే మేము గర్వపడే విధంగా కాదు, మేము పొరపాటు చేసామనే భావన కలిగేటట్టు మా అధికారులందరూ కూడా దాని గురించి ఎప్పుడు కూడా అప్రమత్తం అవుతూనే ఉంటారు. వ్యవస్థలో కొన్ని మార్పులు తీసుకురావాలి. దాని టెక్నాలజీని వాడుతున్నాం. మీలాంటి పెద్దలందరి సహకారం ఎంతో అవసరం. దాన్ని మీరు ఖచ్చితంగా మీకు అందిన సమాచారం మాకు ఎట్లా ఉపయోగపడుతుందని భావించినా దయచేసి ఆ సమాచారం మాకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉండండి. ఎందుకంటే ఎన్జిఓ సంఘాలు, రైతు సంఘాలు, అదేవిధంగా కర్షకులు ఎవరైతే పాపం నిజాయితీగా పనిచేస్తున్నారో ఒక నమ్మకంతో యాజమాన్యం పైన ఆ స్థానంలోనే ఉండిపోయి 30-40 సంవత్సరాల నుంచి కష్టపడి బిడ్డలు చదివించుకుని ఈరోజు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా ప్రభుత్వం ఏదో విధంగా ఆదుకుంటుందని ఎదురు చూస్తున్న ఆ వ్యవస్థని మార్పు తీసుకొచ్చేటట్టు ఖచ్చితంగా మా పౌర సరఫరా శాఖ నుంచి మీకు హామీ ఇస్తున్నాను. నిలబడతాం మీకోసం. మీకు మీ కుటుంబానికి ఆ గౌరవం, ఆ ధైర్యం దక్కేటట్టు ఏ కార్యక్రమం చేసినా కూడా మిమ్మల్ని స్టేక్ హోల్డర్స్గా భావించి మిమ్మల్ని మేము ఇన్వాల్వ్ చేసేటట్టు తప్పకుండా మేము చేస్తామని ముందుగా నేను మీ అందరికీ కూడా ఆ మాట ఇస్తున్నాను. మేము కోరుకునేది ఏంటంటే ధాన్యం కొనుగోలు విషయంలో రైతు ఎక్కడ కూడా నాకు అన్యాయం జరిగింది, నన్ను అవమానపరిచారనే భావన ఖచ్చితంగా కలగకూడదు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి సీజన్లో మేము ఖర్చు పెట్టి రైతులను ఆదుకుంటున్నప్పుడు ఆ భావన ఏ గ్రామాల్లో కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికార యంత్రాంగం పైన ఉంటుంది, రైస్ మిల్లర్స్ పైన ఉంటుంది. వీళ్ళని సమన్వయపరుచుకునే బాధ్యత మా పైన ఉంటుంది. తప్పకుండా ధాన్యం ప్రొక్యూర్మెంట్ విషయంలో ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా వచ్చే సీజన్ కల్లా శాఖలన్నీ కూడా అప్రమత్తమై ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మేము చూసుకుంటాం అని నేను మీకు హామీ ఇస్తున్నాను. రెండోది, ఈ పౌర సరఫరాల శాఖ చేసే ప్రధానమైన కార్యక్రమం పీడిఎస్ డిస్ట్రిబ్యూషన్. దీంట్లో కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సర్దిద్దుకుంటున్నాం. మాకున్న గోడౌన్స్ కానివ్వండి, ప్రైవేట్గా తీసుకున్న గోడౌన్స్లో కానివ్వండి, ఎక్కడ అవకతవకలు జరుగుతున్నాయో, ఏ విధంగా రవాణా జరుగుతుందో వీటన్నిటిపైన కూడా డెఫినెట్గా ప్రతి జిల్లాలో కూడా ఈ విధంగానే సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసుకుని మేము చేయాల్సిన కార్యక్రమంలో భాగంగా దాన్ని మెరుగుపరచడానికి మేము ఖచ్చితంగా కొన్ని చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇక్కడ ఒక మాఫియా ఏర్పడింది, వ్యవస్థీకృత మాఫియా. నేను నిన్న అన్నట్టు మామూలుగా లేదు ఇది. సామాన్యుడి పొట్టగొట్టి వీళ్ళు అద్భుతంగా పరిపాలించేస్తున్నామని చెప్పుకుని లక్షల మందికి అన్యాయం చేశారు. సుమారు 5 కోట్ల జనాభాలో ఈ రోజున పౌర సరఫరా శాఖ 4,47,00,000 మందికి రేషన్ కార్డుల ద్వారా మేము సరుకులు అందిస్తున్నాం. అది చాలా బాధాకరమైన విషయం. నేను మరొక్కసారి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను మీ అందరి ద్వారా, 39 రూపాయలు పర్ కిలో బియ్యం మేము మీకు సరఫరా మేము కొని మీకు ఇస్తుంటే రూపాయికి 8 రూపాయలకి 10 రూపాయలకి ఈ దళారులు వచ్చి ఈ మాఫియా ఏర్పాటు చేసి ఒక కార్టెల్గా వీరు ఏర్పడి కాకినాడ పోర్టుని అడ్డగా మార్చుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ తీసుకొచ్చి ఇది ఒక భారీ దందాకి వీళ్ళు పాల్గొన్నారు. అది ఖచ్చితంగా మేము దాన్ని అడ్డుపడతాం, ఎవరిని కూడా వదలం దీంట్లో. దానికి మాత్రం అందరూ సిద్ధం అవ్వాల్సిందే.